హాయ్ గాయ్స్, నేను మీ DG Vlogs. ఈరోజు మా తోటలో పండినటువంటి ఫ్రెష్ తోటకూర ఫ్రై చేసుకుందాము. తోటకూర ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తోటకూర, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. ఓకే, ఇదిగో బాణిల్లా ఆయిల్ పోసాను, వేడవుతుంది. కర్రీ చేద్దాము. ఎప్పుడు ఎప్పుడు బయట కొనుక్కునే ఆకుకూరల కంటే మన దొడ్లో పండి అయితే ఇంకా బాగుంటాయి కదా, అందుకనే ఈరోజు ఇట్లా అనమాట. ఇదిగో వేసాను. అవి వేగిన తర్వాత ఆకుకూర వేద్దాము. అవి వేగిన తర్వాత తోటకూర పెట్టాను, సిమ్లో పెట్టాను, మంచిగా ఎగుతూ ఉంటుంది. తిప్పుదాము, ఒకసారి తిప్పుతాను. ఇంట్లో కొంచెం ఉప్పు, లైట్గా కొంచెం కారం వేసుకుంటే అంతే, అయిపోయినట్టు రెడీ అయిపోయింది. ఫ్రెష్ తోటకూర కదా, మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మన దొడ్లో మన తోటలో పండిన పంట అంటే ఏదైనా మంచి రుచి ఉంటుంది కదా. సో న్యాచురల్ ఇదంతా. ఇందులో నేను ఇంకేమీ వేయలేదు. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక మిరపకాయ, వెల్లుల్లి, ఇంకా ఉప్పు, కారం, అంతే. అయినా సరే చాలా బాగుంటుంది. ఇదండి అయిపోయింది, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా తినేయటమే, సూపర్ టేస్ట్.